పలుకవే నా రామ చిలుక, పలుకవే నీ నోట పన్నీరు తొలకగా, పలుకవే నా రామ చిలుక. హలో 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 అండి, హలో అండి. ఒక రామచిలక నాకు చెప్తుందండి, పాపం చాలా కష్టపడి చెప్తూ ఉంటుంది. అంటే నేనేంటంటే నేను ఇంటరాక్ట్ అవుతూ ఉంటాను, నా చెల్లెళ్ళు నా తమ్ముళ్ళు అందరితో ఇంటరాక్ట్ అవుతూ ఉంటాను. ఎవరెవరైతే కామెంట్ రూపంలో వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలు వాళ్ళు నాకు తెలియజేస్తూ ఉంటారో వాళ్ళతో నేను ఇంటరాక్ట్ అవుతూ ఉంటాను. అట్లాగే అదే భాగంలో పాపం ఒక చెల్లెలు పాపం భవానిట, తాడేపల్లి భవాని, తాడేపల్లి వి భవాని. అయితే పాపం ఈ భవాని పాపం మొత్తుకుంటున్నదండి. పాపం ఏంటంటే ఆవిడకి కూడాను చాలా సందేహాలు ఉన్నాయి. ఆవిడ సందేహాలకి ఇంకోటి ఏంటంటే మనకి చాలామంది ఏంటంటే మన ఆడవాళ్ళు ఎంతోమంది బావిలో కప్పల్లాగా బతుకుతూ ఉంటారు. అదేమంటే మేము అక్కడికి సినిమాకి వెళ్ళాము, ఫలానా హీరో సినిమాకి వెళ్ళాము, చాలా గొప్పగా ఉంది, బాగా యాక్టింగ్ చేశాడు అని సినిమా గురించి చాలా కథలు చెబుతూ ఉంటారు. లేకపోతే గుళ్ళకి వెళ్ళి గుడి దగ్గర ఆ ప్రసాదం బాగుంది, ఈ ప్రసాదం బాగుంది అని అన్ని కబుర్లు చెప్తూ ఉంటారు చక్కగా. లేకపోతే ఫలానా ఒక పెళ్ళికి వెళ్ళాము, అక్కడ పెళ్ళిళ్ళల్లో చాలా బాగున్నాయి ఆ చీరలు, ఫలానా ఆవిడ ఫలానా కట్టుకున్నది, ఆ నగ బాగుంది, నటర బాగుంది అని బాగా. కానీ ఏంటంటే పాపం వీళ్ళందరికీ కూడాను ఈ బావిలో కప్పలు అని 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 అంటాను. ఎందుకంటే చదువు ఉన్నా కానీ చదువులేని ఒక కుసంస్కారులు అంటారనమాట. పాపం ఈవిడేం చెప్తుందంటేనండి, ఫైనల్గా సబ్స్క్రిప్షను మనీయే కదా లక్ష్యము అమ్మా. ఫర్ your information Bhavani తల్లి, అమ్మ భవానీ, నాకు సబ్స్క్రిప్షను అది కాదు, డబ్బులు కాదమ్మా. డబ్బులు నాకు ఈ యూట్యూబ్ నేను 5 ఏళ్ల నుంచి ఫర్ your information 5 సంవత్సరాలుగా నేను యూట్యూబ్ చేస్తున్నా, సరేనా? సరదాగా, I was never serious, సరేనా? అయితే ఇది నన్ను ఎప్పుడు బతికించలా. ఇప్పుడేదో ఏదో అడపాదడపా కాస్త కూస్త డబ్బులు వస్తాయి, కానీ ఆ డబ్బులు నా జీవితానికి నాకు ఇంత లావిష్ లైఫ్ అది ఇవ్వదు. నాకంటూ ఒక సోర్సెస్, నాకంటూ ఒక ఇన్కము, నాకంటూ ఒక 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 ఫైనాన్షియల్ అరేంజ్మెంట్ ఉంది నాకు. కాబట్టి ఏంటంటే నువ్వు ఎక్కువ బాధపడద్దు. నీ జీవితం గురించి, నీ కాపురం గురించి, నీ గురించి నువ్వు ఆలోచించుకో తల్లి. ఎందుకంటే ఎప్పుడు కూడాను మన గురించి కూడా కంటే కూడాను పక్క వాళ్ళ గురించి, వాళ్ళ గురించి, వీళ్ళ గురించి మన ఆడవాళ్ళు ఆలోచించి ఆలోచించి వాళ్ళ వాళ్ళ నరాలన్నీ తెంచేసుకుంటున్నారు పాపం. కాబట్టి ఏంటంటే అట్లాంటి నరాలన్నీ తెంచుకుంటేనమ్మా వయసుతో నిమిత్తం లేకుండా నాశనం అయిపోతుందమ్మా, ఆరోగ్యం అంతా సర్వనాశనం అయిపోతుంది. చాలా నీలాంటి వాళ్ళు అనుకుంటారు వయసు అయిన వాళ్ళకే ఆరోగ్యం పాడైపోతుంది, వయసైన వాళ్ళే చచ్చిపోతారు అని. వయసుకి చావుకి సంబంధం లేదు తల్లి, అనారోగ్యానికి వయసుకి కూడా సంబంధం లేదు తల్లి. చిన్న చిన్న పిల్లలకు కూడా ఎంతోమంది ఆ గవర్నమెంట్ హాస్పిటల్స్లోనూ ఆ ప్రైవేట్ హాస్పిటల్స్లోనూ వెళ్తే ఎంతోమంది చిన్న చిన్న పిల్లలు నీ వయసు వాళ్ళు కూడా ఉంటారు తల్లి వాళ్ళల్లో. అందుకని ఎందుకంటే మన ఆడవాళ్ళు ఎక్కువగా ఆలోచించి ఆలోచించి మెంటల్ అయిపోతూ ఉంటారు బాగా. కాబట్టి ఏంటంటే అట్లాంటి పరిస్థితి మనకి రాకూడదు తల్లి. అయితే నా మనీ సంగతి బాగా నువ్వు బాధపడద్దు, నీ మనీ గురించి నువ్వు చక్కగా ఆలోచించు. నా గురించి నువ్వు చాలా బాధపడిపోతున్నావు పాపం, చాలా విషయాలుగా బాధపడుతుంది, కానీ I can take care of myself అంట. సరేనా తల్లి? తర్వాత లక్ష్యం కదా, ఈ వయసులో కూడా నీకు ఆ మేకప్, లిప్స్టిక్, డ్రెస్సు అవసరమా? నీలాంటి బావిలో కప్పలు, నీలాంటి బావిలో కప్పలకి ఆ తాడేపల్లిలో ఉన్నావేమో పాపం, లేకపోతే అక్కడెక్కడో ఆ పల్లెటూర్లలో ఎక్కడో పుట్టి పెరుగుంటావు పాపం. ఇంకా ఆ పల్లెటూరి వాసన పోయి ఉండదు పాపం ఈ భవానీదేవికి. కాబట్టి ఏంటంటే ఈ లిప్స్టిక్ అవసరం అంటే నీకు అవసరం లేదు, నువ్వు వేసుకోవద్దమ్మా, ఎందుకంటే నీకు అవసరం లేదు, నువ్వు సర్వసంగ పరిత్యాగివి, నీకేం లేదు పాపం, నువ్వు యోగిని మాతలాగా బతుకుతున్నావు, అట్లాగే బతుకు. ఏదన్నా లిప్స్టిక్లు బాగా బాగా నువ్వు మాల్స్కి నువ్వు వాటికి వీటికి వెళ్ళినప్పుడు, లేకపోతే ఫ్యాన్సీ షాప్కి నీ గాజులు, నీ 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 సుమంగళికి సంబంధించిన గాజులు, సుమంగళికి దేదీప్యమానం కలిగించే ఆ గాజులు కొనుక్కుంటానికి వెళ్తావు కదా, అక్కడ లిప్స్టిక్లు కూడా ఉంటాయి, తీసుకొచ్చి మన ఇంట్లో మగాళ్ళకి వేసేసాయి. ఓకేనా తల్లి? కాబట్టి ఏంటంటే ఎక్కువగా మనం ఇది ఎక్కువ అత్యుత్సాహపడితే ఏంటంటే ఇట్లాంటివి చివాట్లు తినాల్సి వస్తూ ఉంటుందన్నమాట. రొట్టి పుణ్యానికి నోటి దురద అంటారు కొంతమందికి, నోటి దురద ఉంటుంది, కానీ చేతి దురద కూడా ఉంటుంది, ఇట్లా టైప్ చేసే దురద. కానీ ఇట్లాంటి భవానీకి తెలియదు, కానీ పాపం లిప్స్టిక్లు ఆడాళ్ళ కోసమే తయారు చేస్తారు, అది ఈ వయసు కోసమే అని తయారు చేయరు. అంటే పర్ఫ్యూమ్స్ ఉంటాయి, ఈ this is meant for men, this perfume is meant for women అంటారు. మెన్ది కూడా నేను వేసుకుంటూ ఉంటా. మెన్ విమెన్ ఏమీ లేదు, వాసనకిన్ను రుచికి రంగు రుచి వాసన. అట్లాగే లిప్స్టిక్ అనేది ఏ వయసుకి సంబంధం లేదు, నువ్వు వేసుకోవద్దు తల్లి, నువ్వు వేసుకోవద్దు, నీ చొప్పదంటూ సలహాలు ఎవరికి ఇవ్వద్దు, నాలాంటి వాళ్ళు అస్సలు తీసుకోరు, ఓకేనా? అవసరమా? పద్ధతిగా ఇల్లు దిద్దుకుంటూ కృష్ణారామ అనుకుంటూ ఒక మూల పడి ఉండొచ్చు కదా, అది నీకు పనికొస్తుంది. రేపు రాబోయే కాలంలో నీకు ఒక 30, 35, 40 ఏళ్ళు ఉంటుంది కదా, అతి త్వరలో నువ్వు అదే పని చేద్దువు. కానీ ఒక నులక మంచం తెప్పించుకో పాతకాలం నాటి సాంప్రదాయంగా, లేకపోతే ఒక నవారు మంచం తెప్పించుకో, దాని మీద ఒక పక్క ఒక షోలాపూరు పప్పి ఒక పిచ్చి దుప్పటి ఒకటి వేసేసుకో, ఒక దూది ఒక దరిద్రపు గొట్టు దూది దిండ్లు ఏవో ఉంటాయి, అది వేసుకో, చక్కగా పడుకో, దానికి తగ్గ ఏర్పాట్లన్నీ ఇప్పటి నుంచి నేర్చుకో, తెలుసుకో, ఏర్పాట్లు చేసుకో చక్కగా. కృష్ణారామ అని అమ్మ మన హిందూ ధర్మంలో దేవతలు ముక్కోటి దేవతలు అంటారు. ఆ ముక్కోటి దేవతల్లో ఎవరో ఒకళ్ళని ఆప్షన్గా మనం ఆప్షనల్ దేవతలుగా మనం ఉపయోగించుకుంటాం. మనకి ఎన్నుకునే హక్కు మనకు ఉంటుంది. కాబట్టి నేను ఆ ముక్కోటి దేవతల్లోనే వాళ్ళల్లోనే ఎవరినో ఒకళ్ళని ఎన్నుకున్నాను, ఆల్రెడీ ఎన్నుకున్నా. కానీ నువ్వేదో రాముడు కృష్ణుడు, రాముడు నా దృష్టిలో దేవుడు కాదు తల్లి. ఎందుకంటే ఆయన మహారాజు, చక్కగా రాజ్యాన్ని పరిపాలించిన రాజు, మహా గొప్పవాడు. కాబట్టి గొప్ప పేరు ప్రతిష్టలు సంపాదించుకున్నాడు ఆయన. నాకు నేను దేవుడిగా కొలవను, ఆయన రాజుగారిగా నేను ఒక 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 ఐడియల్ కింగ్గా భావిస్తాను నేను, సరేనా? అది నా అభిప్రాయం. ఆ అభిప్రాయంతో నువ్వేదో ఏకీభవించు అని నేను చెప్పటంలే. కానీ రామకృష్ణ అనుకో, రామకృష్ణ అనుకోను తల్లి నేను, సరేనా? కృష్ణుని కూడా నేను పూజ చేయను. ఎందుకు అంటే నా కారణాలు నాకుంటాయి. నేను అమ్మవారిని మాత్రమే, దుర్గామాతను మాత్రమే పూజ చేస్తా. నువ్వేదో కృష్ణారామ అనుకో, నీలాంటి గబ్బిలాలు, బావిలో కప్పలు ఇట్లాంటి వాళ్ళు వీళ్ళనే పూజలు చేస్తారు. అంతకంటే ఇంకా ఎవరిని పూజ చేస్తారు? లేకపోతే గాడ్ మెల్లని పూజలు చేస్తారు, సన్యాసుల్ని, సాధువుల్ని అట్లాంటి చేసుకుంటూ కూర్చో తల్లి. ఎందుకంటే నువ్వు ఏమీ నాకు సలహాలు ఇవ్వద్దు. ఎప్పుడు ఏ డ్రెస్ వేసుకోవాలి అంటే నేను చాలా కాలంగా నా చిన్నప్పటి నుంచి వేసుకుంటున్నాను. నీకు బుద్ధి జ్ఞానం ఉండి నా వీడియోలు చూస్తుంటే కడుపుకి చక్కగా భోజనమే చేస్తూ ఉంటే నీకు అర్థమైపోతుంది నా లైఫ్ స్టైల్ ఏంటి, నేను ఎట్లా బతికాను ఏంటి అనేది. కాబట్టి ఏంటంటే పొలిటీషియన్స్ వాళ్ళ భార్యలు వేసుకుంటారు కదా, వాళ్ళని చూసి భజన చేస్తూ ఉంటారు మనం అందరం. వాహా భలే బాగా డ్రెస్ వేసుకుంది ఆవిడ, ఫలానా మంత్రి భార్య వేసుకుంది, అబ్బో ఫలానా వాళ్ళ భార్య వేసుకుంది ఫలానా అని. వాళ్ళకే కాదు తల్లి, మనం కూడా మనుషులమే అని గుర్తించాను నేను, గుర్తిస్తాను నేను. ఎప్పుడూ 40-45 సంవత్సరాల క్రితమే గుర్తించాను నేను, సరేనా? నేను ఎప్పుడు కూడాను పాత చింతకాయ పచ్చళ్ళలాగలో బావిలో కప్పలాగాను నేను బతకల. కాబట్టి ఏంటంటే అమ్మ భవానీ ఎక్కువగాను పేటరేగిపోయి ఎక్కువగా ఉత్సాహపడి నువ్వు నువ్వు గివ్వు అనొద్దు. నిన్ను నేను కూడా అనగలుగుతా. కానీ ఏంటంటే నువ్వు నాకు నాకంటే చిన్నదానివే అయ్యి ఉంటావు. కానీ ఏంటంటే నీకు ఇవన్నీ కావాలంటే అన్నీ కూడాను సరంజామా రెడీ చేసుకో. ఒక నులక మంచము, ఒక షోలాపూర్ దుప్పటి, ఒక దూది దిండు, పత్తి దిండు, ఇంకా ఇట్లాంటివి కావాల్సిన సరంజామాలు ఉంచుకుని ఒక 10 సంవత్సరాల తర్వాత రిటైర్ అయిపోతావు నువ్వు. నీలాంటి వాళ్ళ మూలంగా ఎందుకు పనికిరావు? ఎవరు కుటుంబంలో ఎవరు బాగుపడే, ఎందుకంటే తెల్లారు లేచి కడుపు మంటతో ఏడ్చేవాళ్ళు నీలాంటి వాళ్ళకి అవేవో ఉంటుంది కదా, అవి ట్యాబ్లెట్లు కానీ ఆ లోషన్ కానీ ఇచ్చి కడుపు మంటకి చాలా ఒక వేరే రకమైనవి ఒక కొన్ని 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 మెడిసిన్స్ ఉంటాయన్నమాట. ఆ pink milk of మెగ్నీషియాను ఇంకోటి ఏవో ఏవో ఉంటాయన్నమాట, జలూసిలో ఏవో అట్లాంటివేవో అట్లాంటివి వేసుకుని బతకాల్సిందే మనం. అందుకని నువ్వు బహుశా నా వయసు నువ్వు చూడలేకపోతావేమో తెలీదు, కానీ భగవంతుడు నిన్ను చల్లగా ఆయురారోగ్యాలతో నిన్ను బాగా చూడాలి అనుకుంటా. ఎందుకంటే నా వయసు అనేది కూడా ఉంటుంది. దాన్ని ఇంకొకటి ఏంటంటే వయసు అయిపోయిన తర్వాత మనుషులకి ఆత్మగౌరవం ఉన్నవాళ్లే నాలాగా డ్రెస్సులు వేసుకుంటారు, నాలాగా చక్కగా తయారవుతారు. ఎందుకంటే నేను నాలాంటి వాళ్ళు ముసలాళ్ళలాగా పడి ఉన్నారు చాలామంది, నాకు అది కూడా తెలుసు. కానీ అట్లా పడుంటే ఎవ్వరు విలువ ఇవ్వరు తల్లి, నాలాంటి వాళ్ళకి విలువ ఇవ్వరు, నా ఇంట్లో వాళ్ళే విలువ ఇవ్వరు. అర్థమైందే? కాబట్టి మనకి ఆరోగ్యం, మానసికమైన ఆరోగ్యం కావాలి, శారీరక ఆరోగ్యం ఉన్నప్పుడే మనని మనుషులుగా గుర్తిస్తారు. కాబట్టి బుద్ధి లేని మాటలు, అక్కర్లేని మాటలు, అక్కర్లేని నస, ఇవన్నీ నీ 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 ఇంట్లో వాళ్ళతో వాళ్ళు చూసి నిన్ను చూసి అసహించుకుంటున్నారు ఆల్రెడీ. వాళ్ళని బాగా, వాళ్ళని కట్టుదిట్టంగా, వాళ్ళని చక్కగా నీ మంచిగా, నీ మంచి నీ గుడ్ స్పిరిట్స్లో పెట్టు వాళ్ళని. అంతేగాని నాలాంటి వాళ్ళని నువ్వు ఆ డ్రెస్సులు ఎందుకు వేసుకుంటున్నావు, ఎందుకు లిప్స్టిక్ వేసుకుంటున్నావు అంటే నువ్వు కొనివ్వలేదు కదా తల్లి, లేకపోతే నీ భర్త కూడా కొనివ్వలేదు కదా తల్లి నాకు, నీ తండ్రి కూడా ఇవ్వలేదు కదా నాకు. కాబట్టి నీకున్న ఒక సోర్సెస్లో, నీకు ఉన్న సదుపాయాల్లో నువ్వు చక్కగా జీవితాన్ని కాలంగా వెళ్ళబుచ్చేసేయి. అర్జెంటుగా నువ్వు ఒక నులక మంచం నేను చెప్పినట్టుగా అవన్నీ ఒక ఒక మూల మంచం, ఒక గదిలో ఒక మంచం సెటప్ చేసేసుకో ఇప్పటి నుంచే. ఏ టైంలో, ఎందుకంటే నీ ఆత్రం చూస్తుంటే, నీ అత్యుత్సాహం చూస్తుంటే నువ్వు ఎప్పుడు మూలబడిపోతావో మరి నాకు తెలీదు. నాలాంటి వాళ్ళని నేను ఒక్కదాన్నే ప్రపంచంలో ఆడదాన్ని కాదు డ్రెస్సులు వేసుకునేదాన్ని, లేకపోతే ఇదేంటి లిప్స్టిక్లు పెట్టుకుని, ఇంకో నీకు తెలియదేమో నేను కళ్ళజోళ్ళు నేను మ్యాచింగ్ కూడా వేసుకుంటా, ఇవాళ వేసుకోలేదు నా హడావుళ్ళు, అర్థమైందా? నా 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 షెల్ఫ్లోకి వెళ్తే నీకు అక్కడ 25 కళ్ళజోళ్ళు కనిపిస్తాయి. పిచ్చి పిచ్చిగా మాట్లాడొద్దు, పిచ్చి పిచ్చి వాగుడు అయితే వాగొద్దు, సరేనా? సరే, నా చెల్లెళ్ళు తమ్ముళ్ళు అందరూ నన్ను ఎలా ఎంత ప్రేమిస్తారో నాకు తెలుసు. అట్లా అనవసరమైన అసూయ ద్వేషాలతో ఏడ్చినంత మాత్రాన నువ్వే నీ ఆరోగ్యమే నాశనం అయిపోతుంది, నీ మెంటల్ పీస్ సర్వనాశనం అయిపోతుంది. కాబట్టి అమ్మ భవానీ తల్లి మంచి పేరు పెట్టింది మీ అమ్మ నాన్న వాళ్ళు, నీకు మంచి పేరు పెట్టారు, దాన్ని మంచిగా నిలుపుకో, సరేనా? ఇంకొక ఫ్రెండ్స్, నా చెల్లెళ్ళారా తమ్ముళ్ళారా విన్నారు కదా, ఈ ఈ ఈ మూక మూలంగా నేను సమాజంలో చాలామంది ఇట్లాంటి ఆడాళ్ల మూలంగా మగాళ్ళు కూడా నాశనం అయిపోతూ ఉంటారు. అందుకే నేను ఇట్లాంటి వాళ్ళు ఎప్పుడైతే సినిమా ఫీల్డ్లోకి వెళ్తారో అప్పుడు సర్వనాశనం అయిపోతుంది సినిమా ఫీల్డ్. అట్లాంటిది ఒక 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 చక్కటి కథ చెబుతాను నేను ఇవాళ మీకు. నేను ఒక ఇట్లాంటి ఆడది అత్యాశ పడే ఆడది అనే రజనీకాంత్ చెబుతాడు కదా, అట్లాంటి ఆడదాని మూలంగా ఇద్దరు లవర్స్ ఎట్లా నాశనం అయ్యారో ఇంకొక వీడియోలో మళ్ళీ నేను చెబుతాను. సో అండి, బాయ్ అండి, లవ్ you all, bye.